దేశం కోసం జీవిద్దాం, జీవితమంతా అర్పిద్దాం. దేశం కోసం జీవిద్దాం, జీవితమంతా అర్పిద్దాం. మనం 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 మహాగణం, మహాగణమే ప్రభంజనం. దేశం కోసం జీవిద్దాం, జీవితమంతా అర్పిద్దాం. దేశం కోసం జీవిద్దాం, జీవితమంతా అర్పిద్దాం. నేనొక్కడినని అనుకుంటే నేతాజీ ఎట్లవుదువోయ్, శివమెత్తగా నువ్వు కూర్చుంటే శివాజీ ఎట్లవుదువోయ్. నేనొక్కడినని అనుకుంటే నేతాజీ ఎట్లవుదువోయ్, శివమెత్తగా నువ్వు కూర్చుంటే శివాజీ ఎట్లవుదువోయ్. చీమల గుంపును గమనిద్దాం, పక్షుల పయనం పరికిద్దాం, నీటిని నిప్పును రగిలిద్దాం, నింగిన చుక్కను శాసిద్దాం. చరిత్రలోని మహాపురుషులను ప్రతినిత్యం స్మరించుదాం. మనం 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 మహాగణం, మహాగణమే ప్రభంజనం. దేశం కోసం జీవిద్దాం, జీవితమంతా అర్పిద్దాం. దేశం కోసం జీవిద్దాం, జీవితమంతా అర్పిద్దాం. ఇది భూతల స్వర్గం ఏలే, ఇక్కడ అందరూ బంధువులే. మనము మనదంటే సరిలే, కాదంటే ఇక కుదరదులే. ఇది భూతల స్వర్గం ఏలే, ఇక్కడ అందరూ బంధువులే. మనము మనదంటే సరిలే, కాదంటే ఇక కుదరదులే. ఇంటి దొంగలను గమనిద్దాం, నిజాలను తేలిద్దాం, పనిదిద్దాం, రామబాణమే సంధిద్దాం.
రెక్కసి ముక్కలు
చరిత్ర నేర్పిన గుణపాఠాలను ప్రతినిత్యం స్మరించుదాం. మనం మనం
మనం మనం
మహాగణం, మహాగణమే ప్రభంజనం.
ఈ మట్టిని
ఈ మట్టిన పుట్టిన కుందేలే, వేట కుక్కలను తరిమెనులే. ఈ చెట్టును ఆడిన సేతు బంధనము చేసెనులే.
ఆవుడతే ఈ మట్టిన పుట్టిన కుందేలే,
వేట కుక్కలను తరిమెనులే.
ఈ చెట్టును ఆడిన ఆవుడతే
సేతు బంధనము చేసెనులే.
తాయువయ్యి
జన్మిద్దాం, జన్మ సాధకం బోధిద్దాం, తను మన ధనము నర్పిద్దాం, తల్లి భారతిని సేవిద్దాం. పరంపరా చరిత్రలోని పరమార్థాన్ని గ్రహించుదాం. మనం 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 మహాగణం, మహాగణమే ప్రభంజనం. దేశం కోసం జీవిద్దాం, జీవితమంతా అర్పిద్దాం. దేశం కోసం జీవిద్దాం, జీవితమంతా అర్పిద్దాం.
మనం
మనం మనం మనం మహాగణం, మహాగణమే ప్రభంజనం,
మహాగణమే దేశం కోసం జీవిద్దాం, జీవితమంతా అర్పిద్దాం, జీవితమంతా అర్పిద్దాం.
ప్రభంజనం.